అరే పోయి టికెట్లు మార్చుకు తీసుకురా. సల్మా, ఈయనే షఫీ అంకుల్. ఈయన బేటాయే నిన్ను చూడటానికి వస్తున్నాడు.
ఈ రిజల్ట్స్ మీద చాలా హోప్స్ పెట్టుకున్నాను. కనీసం ఇదైనా వచ్చుంటే దాదాజీని కన్విన్స్ చేసే ఛాన్స్ ఉండేది.
ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు సల్మా?
పోనీ మీ దాదాజీతో ధైర్యం చేసి ఒక్కసారి మాట్లాడొచ్చుగా.
ఎహే, చెప్పేసే సల్మా, ఏం కాదు, మేమందరం నీతో ఉన్నాం కదా. ఎరా?
అవును.
ఎవరికి చెప్పకుండా నాకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుంది.
వాట్?
దానివల్ల నీ ప్రాబ్లం సాల్వ్ అవుతుందా?
అవ్వదు, కానీ ప్రాబ్లంని ఫేస్ చేసే ధైర్యం నాకు లేదు. కానీ ఇక్కడి నుంచి వెళ్ళిపోయేంత ధైర్యం మాత్రం నాకుంది. నాకు ఇక్కడ ఉండాలని లేదు. మళ్ళీ వస్తానో, వస్తే ఏమవుతుందో అని ప్రస్తుతం నేను ఆలోచించదలుచుకోలేదు. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
ఎగ్జామ్ పేపర్లో తెలియని ప్రాబ్లమ్స్ వస్తే చాయిస్లో అవాయిడ్ చేసేవాళ్ళం. లైఫ్లో మా ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాల్సి వచ్చినప్పుడు ఎగ్జామ్స్ లాగే అవాయిడ్ చేశాం. మేం తీసుకున్నది మంచి నిర్ణయం కాకపోవచ్చేమో, కానీ మాకున్న ఆప్షన్ ఇదొక్కటే.
రే నాన్న, ఇంకా బండి ఆపుదామా? తాగి 3 రోజులు అవుతుందిరా.
హే! హే!
ఏం చేస్తున్నావు? Don't do that. Eat with spoon. Fork.
అవును, చెప్పడం మర్చిపోయాను. మీ ఫ్రెండ్ ఏంజల్ యూఎస్ నుంచి వచ్చింది. She's trying to reach you.
Oh, that's cool dad.
I'm sorry, నేను కొంచెం స్లోగా తింటాను. Please feel free to leave, okay?
Dad, this is Surya.
Oh yes, I know, already చెప్పావు కదా.
Oh yes, and you know what, he's my best friend. And guess what, తను మీలానే కాలేజ్ టాపర్ కూడా. He's actually got an admission into MIT. Great కదా?
Surya, could you please excuse us?
Okay.
Okay.
Sandhya.
Yes dad.
Surya గురించి ఇంట్రొడ్యూస్ చేయడం థర్డ్ టైం. ఇతను ఒక్కడి గురించి నువ్వు అంతగా చెప్తున్నావంటే నాకు అన్నీ అర్థమవుతున్నాయి. Come on Sandhya, come to the point straight now.
Dad, actually I love him. మీరు ఒప్పుకుంటేనే. Dad, he's a very nice boy. తనతో ఒక్కసారి మాట్లాడితే మీకే అర్థమవుతుంది. Please dad.
Okay, let me talk to him first.
Thanks dad.
ఏయ్, మా గురువుగారు చెప్పినట్లు నా బ్లూ డ్రెస్ అందాల డ్రెస్ వచ్చేసినట్లుంది.
అంత కరెక్ట్గా ఎలా చెప్పగలరా నువ్వు?
ఎహే, కావాలంటే చూడు, మనం క్రాస్ అయిన వెంటనే ఆ అమ్మాయి వెనక్కి తిరిగి చూస్తుంది. సరిగ్గా చూడు.
బే.
అమ్మో,
మీ జేసీ గారు కరెక్ట్గా చెప్పారా?
నేను చెప్పింది దీని గురించి కాదే.
ఇది కూడా బ్లూ వేసుకుంది కదరా.
గురుగారు, బ్లూ అడిగితే బ్లాక్ ఇచ్చారేంటి సార్?
అవునా?
ఎస్.
సంధ్య, సంధ్య
Really? Okay then. Yeah.
ఇక్కడున్నావా? సంధ్య, నేను నీతో అర్జెంట్గా ఒక విషయం మాట్లాడాలి. ఇందాక ఒక అమ్మాయి బ్లూ డ్రెస్లో వచ్చిందే, తన్ని ఫ్రెండా?
Yeah, అవును.
నిజంగానా సార్?
యా.
గురుగారు నిజంగా మీరు సూపర్ సార్. అందాల రాస్ అంటే ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది అనుకోలేదు. ఆ కళ్ళు, ఆ నడక, ఆ గోల్డెన్ హెయిర్, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ఏ, తను ఏంజల్ రా. నేను చెప్పింది తన పక్కనున్న ఆండాల్ గురించి.
ఆండాలా? అదందాలు రాసేంటే ఆండాల్ రాక్షసి.
చచ్చారు నా చేతులు.
సూర్య, కమాన్ సూర్య, ఇన్షర్ట్ చేసుకో. మా డాడ్కి నీట్గా డ్రెస్ చేసుకుని వాళ్ళంటే నచ్చరు. Give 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 and be nice with him and please smile.
2 minutes కూడా నేను చెప్పినట్టు ఉండలేవా? ఓకే లిసన్, షేక్ హ్యాండ్ ఇచ్చేటప్పుడు కాన్ఫిడెంట్గా ఉండు, మాట్లాడేటప్పుడు స్ట్రైట్గా చూడు, సరేనా?
మీ డాడ్ని కలవడానికి వెళ్తున్నట్లేదు, ఇంటర్వ్యూకి వెళ్తున్నట్టుంది. నేను చేసుకోవాలంటే నిన్ను ఇంప్రెస్ చేస్తే సరిపోతుందనుకున్నాను.
నేను ఇంప్రెస్ కాకపోయినా పర్వాలేదు, కానీ మా డాడ్ని డెఫినెట్గా ఇంప్రెస్ చేయాలి. క్వశ్చన్స్, లాజిక్స్ అడక్కు. నన్ను లవ్ చేస్తే నేను చెప్పినట్టు చేయి. చలో.
సంధ్య నీ గురించి చాలా చెప్పింది. కాలేజ్లో టాపర్, ఎంఐటీలో సీట్, గుడ్ మ్యూజిషియన్ అని కూడా చెప్పింది.
మ్యూజిక్ అంటే చాలా ఇష్టం. మ్యూజిక్ని కెరియర్గా ఎంచుకుందాం అనుకున్నాను.
నీకు హాబీకి కెరీర్కి డిఫరెన్స్ తెలుసు అనుకుంటాను. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, వెరీ బ్రిలియంట్. వాడికి నాకన్నా మంచి యూనివర్సిటీలో సీట్ వచ్చింది. కానీ వాడికి సినిమా అంటే చాలా ఇష్టం. He wanted to be a director. అందుకే ఆ సీటే వదిలేశాడు. లైఫ్ మొత్తం వేస్ట్ చేసుకొని ఇంకా అవకాశాల కోసం ట్రై చేస్తూనే ఉన్నాడు. I'm very happy అలాంటి ఫులిష్ డిసిషన్ నువ్వు తీసుకోలేదు. Let me come to the point straight Surya. Sandhya ఏది అడిగినా నేను ఎప్పుడూ కాదనలేదు. మీ ఇద్దరికి పెళ్లి చేయడానికి నాకేం అభ్యంతరం లేదు. కానీ 3 కండిషన్స్. ఫస్ట్ కండిషన్, నువ్వు ముందు ఎంఎస్ ఫినిష్ చేయాలి. సెకండ్, వచ్చి మా బిజినెస్లో జాయిన్ అవ్వాలి. అండ్ లాస్ట్, మాతో పాటు యూఎస్లో ఉండిపోవాలి. ఓకే, అప్పుడు నేను హ్యాపీగా రిటైర్ అయిపోతాను. All right, okay, all the best.
Thank you daddy.
Thank you uncle.
Bye. Happy now?
Love you dad.
Okay man, bye.
Bye.
See later. Bye మా.
Bye. <laughs> Great. మా డాడ్కి నువ్వు నచ్చుతావో లేదో అని చాలా భయపడ్డాను, but he's very happy. Isn't that great?
అది కాదు సంధ్య, నీకొకటి చెప్పాలి.
నువ్వు ఇంకేం చెప్పొద్దు. I'm very happy. Be careful, okay? This is very spicy.
Oh.
Wait, you know what? This is the spiciest chili in the world.
Oh okay.
Oh
Oh yeah, let me see this.
Raju,
Yes,
నువ్వు బెట్ బాగా వేస్తావంట కదా,
of course.
నీకు చిన్న బెట్,
ఏంటది?
నువ్వు ఇది తినాలి.
ఓ,
It's impossible.
Seriously?
Impossible అనే పదం ఈ రాజకీయ డిక్షనరీలోనే లేదు. సరే, ఈ బెట్ నేను గెలిస్తే నాకేంటి?
Angel will kiss you. And the night party is on us.
ఇప్పుడు బెట్ స్పైసీగా ఉంది.
రాజు వద్దు వద్దు.
Get ready guys.
No, listen, no. Raju, no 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 no. Raju ఏమైంది?
Raju, you won the bet.
Are you okay?
Angel kiss ఇస్తుందంట.
రాజు బయటకు రారా, ఏమైందిరా? Raju, are you okay? బయటకు రారా.
Raju, come fast. Angel wait చేస్తుంది.
నిజంగా నీకు ఇంత ధైర్యం ఉందని ఇప్పటివరకు మాకెవరికీ తెలీదు.
అది ధైర్యం కాదా, అది తెగింపు. లైఫ్లో కోల్పోవడానికి ఇంకేదీ లేదన్నప్పుడు అది అలా వచ్చేసింది అంతే. ఏమైందిరా?
రేపే మధు పెళ్ళి.
మరి నీ విషయం తనకు చెప్పొచ్చు కదరా.
ఇన్నాళ్ళు ఎంత ప్రేమించినా చెప్పే ధైర్యం లేదు. ఇప్పుడు చెప్పే ధైర్యం ఉన్నా ఆ అవకాశం లేదు. రేపు ఈ పార్టీకి మధు పెళ్ళి అయిపోతుంది. It's too late. It's all over.
Hey, stop there.
దిగరా, దిగ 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 దిగ, దిగ దిగ కోటగల దిగ.
సార్ సార్, మీరు చెప్పినట్టు ఊదుతాను, ఆపండి సార్, సార్ ఆపండి సార్.
ఉన్నా ఉన్నా వస్తానా?
ఏయ్ సంధ్య, సల్మా, రే లేండ్రా, అది లేరా, లే సల్మా, రే సూర్య బయటికి రారా. రే కరెక్ట్ టైంకి వచ్చాంరా, వెళ్ళరా, వెళ్ళి మధుని ప్రపోజ్ చేసుకుని తీసుకురా. బా, ఇన్నాళ్ళు నువ్వు తన్ని ఎంత ఇష్టపడుతున్నావో తెలియక తన్ని కరెక్ట్ కాదన్నాను, కానీ నాది వేరే ఉద్దేశం అయితే కాదురా. రియలీ సారీ బా.
లైఫ్లో ఫస్ట్ టైం పనికొచ్చే పని చేసావురా రాజు.
టైం అవుతుంది, పదరా.
బా, మధుకిచ్చి ప్రపోజ్ చేసుకుని తీసుకురారా.
ఆపన్రా మీరు మీ మధ్యతరగతి ప్రేమలు. లోపల పెళ్ళైపోతుంది, పదా.
అవును, పద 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 పద.
I do.
Sir please sir, 12 years love story sir, friend sir, పెళ్లి సార్.
లవ్ స్టోరీయా?
మధు, మధు, ఈ ప్లేస్, ఈ టైం రెండు రాంగ్ అని నాకు తెలుసు. బట్ నాకు వేరే ఆప్షన్ లేదు. లాస్ట్ 12 ఇయర్స్గా ఈ మాట నీతో చెప్పాలనుకున్న రోజు లేదు. కానీ చెప్తే నువ్వు ఎక్కడ నో అంటావు అని భయపడేవాడిని. నువ్వు నో అంటే ఆ క్షణంలో నేను పడే బాధ కన్నా చెప్పకపోతే లైఫ్ లాంగ్ నేను పడే బాధ ఎక్కువ అని నాకు ఇప్పుడు అర్థమైంది. I love you Madhu.
Place టైమింగే కాదు, పర్సన్ కూడా రాంగే. అక్క అక్కడ.
ఇన్నాళ్ళు నువ్వు ఈ మాట ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు ఈ మాట ఎప్పుడు చెప్తావని నేను వెయిట్ చేస్తున్నాను.
<laughs>
Yes.
రా తమ్ముడు.
బ్రదర్, లవ్ స్టోరీకి నో కేస్ నో మనీ తీసుకో.
ఏమైంది సార్? నా ఫ్రెండ్ లవ్ స్టోరీకి మీ సెంటిమెంట్ ఏంటి సార్?
నాకు నా లవరు నా భార్య గుర్తుకొచ్చారు. నాకు నీలాంటి ఫ్రెండ్ ఉంటే ఏ నా లవరు నా భార్య ఒకటయ్యేవారు.
ఏయ్!
అప్పుడు దాని పీడ విరగడయ్యేది. సరే, వెళ్ళేటప్పుడు కొద్దిగా చూసుకుని వెళ్ళు. చెల్లెమ్మని అడిగినా చెప్పు.
పెళ్ళి నీది కాదు మీ చెల్లిదని తెలుసుంటేనా నిదానంగా భోజనాల టైంకి వచ్చేవాళ్ళం. ఎరా నీ నువ్వైనా సరిగ్గా వినుండాల్సింది కదరా.
యా, భోజనాల టైంకి వచ్చేవాళ్ళం.
నువ్వు కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టావు.
నేను వస్తానని నీకు ప్రామిస్ చేసినా ఏ రోజు రాలేకపోయానురా. కానీ నీ లైఫ్లో మోస్ట్ ఇంపార్టెంట్ డే రోజు నేనున్నాను. I'm very happy. ఇప్పుడే కాదు, ఇక మీదట ఎప్పుడూ నీతోనే ఉంటాను. I promise to be always there.
Bye
Bye
Bye Madhu.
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 Take care. Bye.
తోడెంగే దమ్ మగర్ తేరా సాథ్ నా చోడెంగే.
మేమంతా గెస్ట్లు, కానీ నువ్వు కాబోయే కోడల్వి. కొంచెం పద్ధతిగా ఉండు.
అండ్ సంధ్య, అత్తారింట్లో ఏం కావాలని అడిగితే కాఫీ అని చెప్పు, అలవాట్లో బియర్ అని చెప్పేసావు.
నీకు మాట్లాడాలని లేకపోయినా కనీసం చెప్పిందైనా వినొచ్చు కదా. మీ ఊరు వెళ్తున్నావు, ఆ ఎక్సైట్మెంట్ కూడా లేదేంట్రా నీలో? మీ ఇంటికి వెళ్తున్నట్టు లేదు, ఏదో జైలుకి తీసుకెళ్తున్నట్టుంది. Cheer up, come on. మీ పేరెంట్స్కైనా మన విషయం చెప్తావా? అది కూడా నేనే చెప్పాలా?
లేదు లేదులే, వాడు లెటర్ రాసి ఇచ్చేస్తాడు.
ఏయ్, మీ మాటలు వినడానికి నాకు ఓపిక లేదు.
ఇటు అత్త నేను చేస్తాను.
అయ్యో, ఈ పనులన్నీ నీకెందుకయ్యా? పైగా ఆవు ఇబ్బంది పెడుతుంది.
ఇబ్బందా? ఇవన్నీ నాకు అలవాటే అత్త. అవునత్త, ఇంతకి మీ ఆవు ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది?
మామూలుగా అయితే 5-6 లీటర్లు ఇస్తుంది, వేసవిలో అయితే ఇంకా తక్కువ ఇస్తుంది.
అత్త, 2-3 సార్లు నీళ్లు బట్టి 3-4 సార్లు పిండేవనుకో ఎక్కువ పాలిస్తుంది వేసవిలో కూడా.
నిన్ను చూస్తుంటే నాకు మా పెద్దోడు గుర్తొస్తున్నాడయ్యా. వాడికి కూడా నీలాగే పశువులంటే చాలా ఇష్టం.
సూర్యకి బ్రదర్ ఉన్నాడా?
హే సూర్య, 6 కొట్టు, 6 కొట్టు. హే భలే కొట్టావు, నేను 100 చేశాను. హే హే సూర్య పడిపోతావు. ఏ మెల్లిగా.
భయం వేస్తుంది నాన్న. మ్యూజిక్ని కెరియర్గా ఎంచుకోవాలని ఉంది, కానీ అది చాలా రిస్క్. మనసుకు నచ్చింది చేయాలంటే ఎక్కడ అన్నయ్యలాగా ఓడిపోతానో అని భయం వేస్తుంది. అన్నయ్యకి ఏముందో చూశారుగా. వద్దు నాన్న, నేను కూడా స్వార్థంతో నాకు ఇష్టమైన దానికోసం మూర్ఖంగా ప్రయత్నించి ఓడిపోతే నాతో పాటు మీ అందరికీ కూడా బాధే మిగులుతుంది.
వాడు ఓడిపోయినప్పుడు ఎప్పుడూ నేను బాధపడలేదురా. వాడితో ఒక్క నిమిషం కూర్చుని, ఓడిపోయినా పర్వాలేదు నాన్న, మళ్ళీ ప్రయత్నించు అని తండ్రిగా ధైర్యం చెప్పుండాల్సింది. కానీ ఆ ఒక్క మాట వాడితో చెప్పకపోవటం వల్ల ఇప్పటికీ నేను బాధపడుతూనే ఉన్నాను. ఒరే సూర్య, నువ్వేమీ సాధించకపోయినా నీకు నచ్చింది చేసి ఆనందంగా ఉంటే చాలు. నాకు అంతకు మించి ఇంకేమీ వద్దు. వెళ్ళు, వెళ్ళి నీకేది ఇష్టమో అదే చెయ్యి.
మనం ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు నీ గురించి నాకు అన్నీ తెలుసు అనుకున్నాను. కానీ మనం దగ్గరవుతున్న కొద్దీ నీ గురించి చాలా తక్కువ తెలుసని ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది.
4 రోజులు ఓ ఫ్రెండ్తో పాటు వాళ్ళ ఇంట్లో ఉంటే ఆ ఫ్రెండ్ గురించి కొత్త విషయాలు తెలుస్తాయని మా హెచ్ఓడి చెప్పినప్పుడు నమ్మలేదు. కానీ ఆయన చెప్పింది చాలా కరెక్ట్. ఈ జర్నీకి ముందు అందరి గురించి అందరికీ అన్నీ తెలుసని అనుకునేవాళ్ళం, కానీ చాలా తక్కువ తెలుసని ఇప్పుడే అర్థమైంది. అమ్మా, రేపు మార్నింగ్ బయలుదేరుతున్నా, కొంచెం వీసా పనుంది.
అదేంట్రా, వారం రోజులుంటానని చెప్పి 2 రోజుల్లోనే వెళ్ళిపోతానంటావ్? నువ్వెప్పుడూ ఇంతే, ఏదో ఒక సాకు చెప్తావు.
ఎల్లొస్తాం అంకుల్. ఆంటీ ఉంటానా ఆంటీ?
మంచిది, అలాగే, జాగ్రత్త నాన్న.
సరే అమ్మా. అనుకున్నట్టుగానే అందరం అందరింటికి వెళ్ళాం. ఎక్కడ స్టార్ట్ చేశామో అక్కడికి చేరుకోవడానికి ఇంకొన్ని గంటలు, కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. అక్కడితో మా జర్నీ అయిపోతుంది అనుకున్నాం, కానీ
రే సూర్య, CC same bike.
హే నానా, మళ్ళీ వాళ్ళే.
రే పోనీ పోనీ పోనీ, చేసి చేయి.
Go go, you go man.
Coming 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 coming.
Go go go.
రే ఏడ్రా వాడు?
Something wrong.
ఎహే పోతే పోయి ఎడ్రా, వదిలే.
ఏ ఏం అవ్వదులేరా, let's go.
Padara.
వెళ్ళు,
వెనక్కి వెళ్ళి చూద్దాం. We have to go back.
వెళ్దామా?
ఉండు నాన్న, వస్తున్నా వస్తున్నా నాన్న. జాగ్రత్త జాగ్రత్త, నెమ్మది నెమ్మదిగా.
అయ్యో
అబ్బా.
Are you fine?
I'm Karthik. Nice setup అంతా బాగుంది. ఏదైనా ట్రిప్కి వెళ్తున్నారా?
నో, ట్రిప్ నుండి వస్తున్నాం.
అవును సార్.
ఓ,
కాలేజ్ అయిపోయింది, ఇంకొన్నాళ్ళు ఎంజాయ్ చేద్దామని అందరి ఇళ్ళకి వెళ్ళొస్తున్నాం.
అవును.
ఇంతకీ మీరెక్కడికి వెళ్తున్నారు?
మా స్కూల్లో ఓల్డ్ స్టూడెంట్స్ రీయూనియన్ ఉంది, అక్కడికి వెళ్తున్నాను.
ఓ అవునా, వావ్. ఇంతకీ మీరెక్కడి నుంచి వచ్చారు సార్?
కాలిఫోర్నియా.